Welcome to N nine T V Telugu news. గత నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ కలిగిన సైనికుడిగా పనిచేస్తున్నారని, ఇప్పటి వరకు నలుగురు పీసీసీ అధ్యక్షులు తనకు అప్పగించిన అన్ని బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించానని, అటువంటి తన వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ పార్టీని నడిపించడానికి ఆర్థిక ఇబ్బందులు పడుతున్నానంటూ డీసీసీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి పదే పదే వ్యాఖ్యానించడం చాలా బాధాకరమని కాంగ్రెస్ సీనియర్ నాయకులు బాలేపల్లి మురళీధర్ ఆవేదన వ్యక్తం చేశారు.
మా పార్టీ జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు రెండు మూడు ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. ఆ సందర్భంగా అధ్యక్షుల వారిని మన పాత్రికేయ మిత్రులు మురళి గారు విషయం ఎందువల్ల అట్లా వారు నేను పార్టీకి కష్టపడి పనిచేశానని ఒప్పుకుంటూనే నా ఆర్థిక పరిస్థితిని కించపరుస్తూ మాట్లాడినట్టుగా ఉంది. ఇక్కడ పైకి చూడటానికి ఏమంటే మంచిగానే మాట్లాడారు కదా, ఆయన మీరు బాగానే చేశారు అన్నారు, ఆర్థికంగా మీరు చిదిగిపోయారు కాబట్టి వెళ్ళారు అన్నట్టుగా చెప్తున్నారు. నేను ఆర్థికంగా చిదిగిపోయానని కానీ నేను డబ్బులు ఖర్చు పెట్టలేక నేను పార్టీ నుంచి వెళ్ళిపోతున్నానని కానీ ఆయనతో నేను అనలేదే, నేను ఎవరితోటి అనలేదే. ఓకే, నా ఆర్థిక పరిస్థితి గురించి మీకు అనవసరం కదా. అలా అనుకుంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఓకే నేనేమో కోటీశ్వరుని అని నేను చెప్ప, కానీ నాకున్న ఆర్థిక వనరుల పరిధిలోనే నేను ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకుండా పార్టీ ఆఫీస్ మెయింటైన్ చేసి పార్టీ నిర్దేశించిన అన్ని కార్యక్రమాలు చేసి పీసీసీ ఏ కార్యక్రమం ఇచ్చినప్పటికీ కూడా దాన్ని ఇక్కడ లోకల్గా చేయటమే కాకుండా విజయవాడ ప్రోగ్రామ్స్, ఆఖరికి భారత జోడో యాత్రలో నాకు కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు అనే గ్రామంలో, అంటే మండల కేంద్రం అది, అక్కడ నాకు ఇన్ఛార్జిగా వేసి నువ్వు వెళ్ళి అక్కడ పనిచేయాలంటే పదకొండు రోజులు అక్కడే కారుని డ్రైవర్ని తీసుకుని వెళ్ళి నేను పనిచేసే లక్షలాది రూపాయలు వెచ్చించా. అలాగే కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే ఏ కార్యక్రమాన్ని చేశా, కాంగ్రెస్ పార్టీ ఆదే ఆదేశిస్తే పోలవరం పాదయాత్రలో పాల్గొని నా వంతు సహకారాన్ని అందించి నేను చేశా. ఇన్ని చేసిన వ్యక్తిని మీరు ఒకటి గమనించాలి అయ్యా, మీరు పైకి మాట్లాడేది ఒకటి, అంతర్గతంగా మీ ఆలోచన ఒకటి. ఏమిటంటే ఆయన వెళ్ళిపోవటానికి కారణం మాదేమి ఇబ్బంది ఏమి లేదు, పార్టీదేమి ఇబ్బంది లేదు, ఆయన ఇంకా భరించలేక చేయలేక వెళ్ళిపోయాడనే అర్థంతో మీరు అంటే నన్ను ఈ రకంగా ఆర్థికంగా నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మీరు మాట్లాడడం ఎంతవరకు సమంజసం సమంజసం ఆలోచన చేయండి. మీరు మిమ్మల్ని నేను క్రిటిసైజ్ చేయట్లా, మీరు పార్టీలోకి వచ్చి ఒక నాలుగు నెలలు అవుతుందేమో, ఏమండి వచ్చి ఇప్పుడే మీరు పార్టీ నడపడంత మాటలు కాదు ఇట్లా మాట్లాడుతుంటే సంవత్సరాల కొద్దీ మోసిన వాడిని నేను, నాకు ఏ రకమైన గౌరవం ఇవ్వాలండి మీరు? సరే, ఒక విషయం చెప్తున్నాను వినండి. మా సోదరులు ఉన్నారు, రాజుగారు లేదంటే శాంతి గారు. నేను లోపలికి రాగానే అయ్యా నమస్కారం, ఒకసారి నమస్కారం పెడితే గౌరవం, ఒక ఐదు నిమిషాలు ఆగి రెండోసారి అయ్యా నమస్కారం, ఓహో మర్చిపోయి ఉంటాడు ఇందాక ఆయన, మరలా నమస్కారం పెట్టారు. మరలా మూడోసారి ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ నమస్కారం అన్నాను అనుకోండి, ఆయన నేను గౌరవిస్తున్నట్ట చెప్పండి, భావిస్తారా అలాగే మీరు? అలాగే ఈయన ఏ ప్రెస్ మీట్ పెట్టినప్పటికీ కూడా ఆ ప్రెస్ మీట్లో ఈ సందర్భం ఎత్తడం, అది ప్రెస్ వారు ఎత్తినా లేకపోతే ఆయన ఎత్తినా, అక్కడికి వెళ్ళి నా ఆర్థిక మూలాల విషయంలో కానీ, నా ఆర్థిక ఒడి ఒడిదుడుకుల గురించి కానీ, లేదంటే ఆర్థికంగా అతను చిన్నవాడు అని నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ ఆయన మాట్లాడటం ఇది భావ్యం కాదు. నేను పార్టీకి సేవ చేసిన వ్యక్తిని, నేను మీ మీద నెపం కూడా ఇలా చాలా హుందాగా నా వ్యక్తిగత కారణాల వల్ల వెళ్ళిపోతున్నానంటే ఏ మీరు అడిగినప్పుడు ఆయన హుందాగా చెప్పొచ్చు కదా, అవునండి ఆయన ఆయనే చెప్పాడు కదా ఆయన వ్యక్తిగత కారణాల వల్ల వెళ్ళిపోతున్నానని, ఇంకా దాని మీద మనం మాట్లాడుకున్న విషయం ఏంటంటే మీరేం మాట్లాడగా, ఎందుకంటే ఈ అనవసరమైన ప్రసక్తులు ఏమండి? తర్వాత అదే వీడియోలో వారి కుటుంబం ఒప్పుకోవట్లేదు, వారి అబ్బాయి ఢిల్లీలో జాబ్ చేస్తున్నారు, ఆయన కూడా ఎందుకు డాడీ ఎందుకు అనవసరంగా ఖర్చు పెడుతుంది, ఏంటి ఈ సినిమా కథలేంటి, ఎంత ఊహించి రాసుకుంటే మాత్రం. నేను ఎప్పుడైనా మీతో పాలు పంచుకున్నానా? మీరు వచ్చిందంతా మీకు నాకున్న పరిచయం ఎంత? నేను నా ఆర్థిక ఇబ్బందులు మీకు చెప్పానా? లేదంటే నా కుమారుడు ఎలా ఉంటారో మీరు చూసారా ఎప్పుడైనా? నా కుటుంబం ప్రోత్సాహం లేనిదే ఇన్ని సంవత్సరాల నుంచి, ఇవాళంటే ఇవాళ కాదు ఏ రోజు నుంచే నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను మీ అందరికీ తెలుసు. పార్టీలో తిరగాలంటే అంతో ఎంతో, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అంతో ఎంతో ఖర్చు అవుతూనే ఉంటుంది, వ్యాపారం పోతుంది. అయినప్పటికీ కూడా పార్టీ మీద అభిమానంతో కదా నేను తిరిగాను. నా ఇంటిలో నా కుటుంబ సభ్యుల ప్రోత్సాహం లేకపోతే నేను తిరగలేను కదా ఇన్నాళ్ళు. మీకు ఎవరు చెప్పారని మా కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టారు, లేదంటే మా కుటుంబ సభ్యులు కాదన్నారు, లేదా మా కుమారుడు ఎందుకు డాడీ అన్నారు, ఏమిటి ఈ కథలు ఎవరు చెప్పారు మీకు, ఎలా నిర్మించుకున్నారు? ఇది తప్ప కాదా ఆలోచన చేయండి. ఇకపోతే అధిష్టానం మాట్లాడమన్నారు, వచ్చాను, రండి అని గౌరవించాను. రాత్రి తొమ్మిది గంటలకు ఆయన వచ్చారు. పది గంటల పదిహేను నిమిషాల వరకు నా దగ్గర కూర్చొని ఉన్నారు. ఆయన మాట్లాడే ఏంటంటే మీ ప్రాబ్లం ఏంటండి అని అన్నాను. క్షమించాలి, సమయం ఇవ్వండి, ఎందుకంటే నా ఆవేదన చెప్పుకోవాలి కాబట్టి ఎక్కువ మాట్లాడుతాను అనుకోవద్దు.
మీ ప్రాబ్లం ఏంటండి అన్నారు. ప్రతి అక్షరం నిజమే చెప్తున్నా, మీరే నా ప్రాబ్లం అని చెప్పారు. అదేంటండి అన్నారు. మరి అవునండి, మీరు వచ్చి ఈ కాలంలో నేను వచ్చిన రోజే చెప్పా, మన ఇద్దరం సమన్వయం చేసుకుని వెళితేనే పార్టీకి మంచిది. మీ దాంట్లో నేనే వెళ్ళట్టు, నా దాంట్లో మీరే వెళ్ళట్టు, మన ఇద్దరం ఏదైనా సమస్యలు పంచుకుని పార్టీకి ఉపయోగపడే రీతిలో ముందుకు వెళదాం అని చెప్పాను. కానీ మీరు ఈ రకంగా పలానా విషయంలో ఇలాగ వ్యవహరించారు, పలానా అంటే ఆయన ప్రతిదానికి కూడా అవునండి అదేదో పొరపాటున అలా జరిగిందండి, నేను అలా అనుకోలేదండి ఒక విషయం. ఇంకోటి ఏంటంటే ఏదో అలా అనుకోలేదంటే ఫ్లోలో వచ్చేసిందంటే ఇంకొక విషయం. ఇంకొక విషయం గురించి అంటే అది నా తప్పు కాదండి, పాత్రికేయుల తప్పు అండి, ఎవరో అలా రాశారండి. ప్రతి దానికి ఆయన ఒక వంక చెప్పడం జరిగింది. సరే ఇప్పుడు ఏంటి చెప్పండి, నేను అక్కర్లేదు అనుకున్నాను కదా, నేనే ఫీల్ అవ్వట్లా, మీరు ఆ విషయంలో ఇబ్బంది పడక్కర్లేదు, మీరు పార్టీని నడిపించండి అని నేను చెప్తే, కాదు కాదండి అధిష్టానం ఒప్పుకోవట్లేదు, మిమ్మల్ని కంటిన్యూ అవ్వమంటున్నారు. అయితే అధిష్టానానికి నేను ఏదో ఒకటి చెప్పాలి కదా, మీరు ఏం చెప్పమంటారు, నేను ఇప్పుడు రేపు వెళుతున్నాను అని అన్నాను. ఏమండి మీరు వీడియోలో మాట్లాడుతూ ఆయన చే చేసినటువంటి సేవలను గుర్తిస్తాం, స్టేట్లో సెక్రటరీయో లేదంటే జాయింట్ సెక్రటరీయో లేదంటే జిల్లాలోనో. ఈ మాటల్లో కూడా మీరు గమనించండి, నలభై సంవత్సరాలు పార్టీలో సీనియర్గా ఉండి స్టేట్లో రఘువీరారెడ్డి గారి దగ్గర నుంచి రఘువీరారెడ్డి గారు, గౌరవనీయులైనటువంటి శైలజానాథ్ గారు, గౌరవనీయులైనటువంటి రుద్రరాజు గారు, ఇప్పుడు ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి షర్మిలమ్మ గారు, ఈ నలుగురు హయాంలో కూడా నేను పనిచేశాను. ఆ రోజునే కార్యదర్శులుగా చేశాను, స్పోక్స్ పర్సన్స్గా టూ టైమ్స్ చేశాను. మూడు టర్ములుగా నేను ఈ నగరంలో అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ పార్టీకి సేవలు అందిస్తుంటే మీరు వెటకారం కాదండి, స్టేట్లో జాయింట్ సెక్రటరీ వేస్తాం, లేదంటే జిల్లాలో ఏదో చిన్న పదవి ఏమిటండి, నేను పదవుల కోసమైనా పదవే కావాలనుకుంటే దీనికి రిజైన్ చేయను కదా. మాట్లాడడం అది మీరు ఆలోచన చేయండి. మనిషిని కించపరిచే విధంగా మాట్లాడటమే కాదా? నేను ఆ విషయం ఎత్తాను, మీరు ఎట్లా మాట్లాడారు, ఇది ఎంతవరకు సమంజసం అంటే, అయ్య బాబా ఏదో అంటే ఏదో నేను అలాగ లేదండి, స్టేట్ జనరల్ సెక్రటరీ కానీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ కానీ ఇవ్వాలని వీడియో ఉంది చూపించినాను. ఎందుకంటే అయిపోయింది ఏదో అయిపోయింది, కానీ మీ హోదాకి స్టేటు జనరల్ సెక్రటరీ కానీ స్టేటు ఉపాధ్యక్షుడు కానీ అయితే బాగుంటుందని అనుకుంటున్నారండి. అంతేకాదు మీతో చెప్పని ఇంకొక విషయం కూడా చెప్తున్నాను వినండి. అదైతే ఏ మన మీకు తెలుసు కదా, ఏఐసిసి నుంచి ఆర్డర్ కావాలి. మేడం చేతిలో ఉన్నది ఏంటంటే స్టేట్లో ఉన్నటువంటి ఏదో సెల్ చైర్మన్ తీసుకుంటే వెంటనే ఆవిడే సంతకం పెట్టి ఇవ్వగలదు కాబట్టి మీరు చెప్తే అలా చేసేస్తాను, ఆవిడకి చెప్తాను. ఏమంటే మీరు నేను మాట్లాడుకుంటే కాదు, అధిష్టానం నిర్ణయం తీసుకోవాలి. పైగా నేను నా ఇబ్బంది ఏంటో పైవారు అడిగితే కూడా చెప్పాను, నడుస్తుంది ప్రాబ్లము. మీరు మీరు ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పండి. మీరు ఈ చైర్మన్ వ్యవహారం అనేది కూడా మరలా తీసుకుంటే దానికి న్యాయం చేయాలి. స్టేట్ వైడ్ ఏ సెల్ ఇచ్చినా స్టేట్ వైడ్ తిరిగి ఆయా సెల్స్కి సంబంధించి కార్యవర్గాలు వేసుకుని అప్పగించిన పని పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది అని అంటే ఆయన అలా కాదంటే వైస్ ప్రెసిడెంట్ అయితే, అంటే ఈ విషయం ఎందుకు చెప్తానంటే ఆయన వైస్ ప్రెసిడెంట్ అడిగారు అని వీడియోలో మాట్లాడడం జరిగింది కాబట్టి వివరణ ఇస్తున్నా. వీడియోలు మీకు వినిపిస్తాను, దయచేసి సమయభావం కా అనుకోకుండా వినాలని ప్రార్థిస్తున్నా. అంటే వింటేనే మీకు ఒక అర్థం వస్తుంది.
పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని నడపడం, రాజకీయాలు చేయటం అంటే చాలా కష్టంతో కూడుకున్న పనని, ఆర్థిక వనరులు పుష్కలంగా ఉంటే తప్ప పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాలు, కార్యాలయాలు నిర్వహించడం సాధ్యం కాదని డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు.
ఈవిడే సి. సి.
నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలపల్లి మురళీధర్ పదవికి రాజీనామా చేయడంపై ఆయన స్పందించారు. బాలపల్లి గత రెండు దఫాలుగా ప్రతిపక్ష నగర కాంగ్రెస్ అధ్యక్ష పదవిని చేపట్టి పార్టీని ముందుకు నడిపించారని, అయితే ఇటీవల కాలంలో ఆయన చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నందున పదవి నిర్వహించలేక రాజీనామా చేసినట్లుగా భావిస్తున్నామన్నారు. గడచిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన వారికి పార్టీ నుంచి ఫండ్ ఇస్తామని చెప్పినప్పటికీ అందలేదన్నారు. బరిలో దిగిన తర్వాత తప్పక ఆయన అప్పు చేసి ఖర్చు పెట్టడం జరిగిందన్నారు. తాను కూడా గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలోకి దిగితే కోట్ల రూపాయలు ఖర్చయిందని, ఉన్న స్థలాలను అమ్మేసి అప్పులు తీర్చినట్లు పేర్కొన్నారు. రాజకీయం అంటే పిచ్చితో ఉన్న డబ్బంతా తగలేయటం జరుగుతోందన్నారు. ఆయనతో పాటు పీసీసీ లేదా జిల్లా స్థాయిలో పదవి ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నామన్నారు. పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామన్నారు. బాలపల్లి కాంగ్రెస్ పార్టీ పట్ల నిబద్ధతతో పనిచేసే వ్యక్తి అని, ఆయన ఇదే పార్టీలో కొనసాగుతారని ధీమా వ్యక్తం చేశారు.
పార్టీ మెయింటైన్ చేయడం అంటే చిన్న విషయం కాదు, అది చాలా శ్రమతో కూడుకున్నది, ఆర్థికంగా కూడా కూడుకున్నది విషయం. ఎందుకంటే ఈవేళ మన నేను వైఎస్ఆర్సీపీ సెంట్రల్ ఆఫీస్ కూడా మెయింటైన్ చేసేవాడిని. ఇది జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు పదహారు నెలలు, తర్వాత రెండు నెలలు మేము అక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి శాలరీస్ ఇచ్చేవాళ్ళు. ఈవేళ మంత్రి పదవి చేసిన వాళ్ళు, మహిళా కమిషన్ చైర్పర్సన్ చేసిన వాళ్ళు కూడా నెలకి పదివేలు, ఈ రోజు నలభై